తిరుపతి నుంచి రెండు వందల అరవై కిలోమీటర్లు ట్రావెల్ చేసి వచ్చాను ALAS Food World లో food ట్రై చేద్దామని.
వీళ్ళేంటి ఇంత హైప్ ఇస్తున్నారు అనుకుంటున్నారా? వీళ్ళ అంబియన్స్ ని చూసి food టేస్ట్ చేశారంటే ఎవరికైనా నచ్చాల్సిందే. ALAS Food World లో వెజ్ కి ఒక రెస్టారెంట్, ఇంకా nonveg కి ఒక రెస్టారెంట్ అయితే సపరేట్ సపరేట్ గా ఉన్నాయి. మేము ఎంటర్ అవుతానే డైరెక్ట్ గా nonveg లో కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ చేసేసాం. ఫస్ట్ వీళ్ళ సిగ్నేచర్ డిష్ అయిన ప్రాన్ సూప్ ట్రై చేశాను, సూపర్ గా ఉంది. స్టార్టర్స్ లో golden prawn ball, sesame honey potato, stuffed crab, moringa fish tikka, ఇంకా కరివేపాకు రొయ్యల వేపుడు టేస్ట్ చేశాను. ఒక్కొక్కటి ఒక్కొక్క లెవెల్లో భయంకరంగా ఉన్నాయి. ఇంకా మెయిన్ కోర్స్ లో మన రాయలసీమ ఫేమస్ అయిన రాగి ముద్ద విత్ నాటుకోడి పులుసు అయితే ట్రై చేశాను, సూపర్ గా ఉంది. ఇంకా అలానే నాన్ అండ్ రోటీతో Ongole రాజుగారి చికెన్ కర్రీ ట్రై చేశాను, చాలా బాగుంది. వీళ్ళ food టేస్ట్ తో పాటు వీళ్ళ సర్వీస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మెయిన్ గా వీళ్ళు కుకింగ్ అండ్ సర్వింగ్ కి copper, stainless steel and Kansai vessels and plates మాత్రమే యూస్ చేస్తారు. ఇది మన పాతకాలపు ట్రెడిషన్ కాబట్టి హెల్త్ కి అయితే చాలా మంచిది. ముఖ్యంగా వీళ్ళు హోమ్ మేడ్ మసాలాస్ ఇంకా గీ మాత్రమే యూస్ చేసి కుక్ చేస్తారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్, ఇంకా ఈవినింగ్ టీ, కాఫీ, ఇంకా డిన్నర్ కూడా అవైలబుల్ లో ఉంటుంది. Ongole హైవే మీద వచ్చే ప్రతి ఒక్కరూ ఇక్కడ ట్రై చేయండి. ALAS Food World లొకేషన్ వచ్చేసి ఎన్హెచ్ సిక్స్టీన్ హైవే మీద, ఆపోజిట్ ఇందిరా ప్రియదర్శిని కాలేజ్, Ongole.